ఆమె రాసిన ఆత్మకథలో క్లియర్ కట్ గా 1924లో అంటే 100 ఏళ్ల ముందర వాళ్ళు క్రిస్టియన్స్ అయ్యారని ఆమె పుస్తకంలో రాశారు. ఆమె ఒక ఇవాంజలిస్టు. ఈరోజు ఆమె యేసు ప్రభు వార్తని, సువార్తని ఆమె చర్చిలకు పోయి ఆమె బోధిస్తా ఉంది. సో ఆమె చెప్పింది, ఆమె అబద్ధం చెప్పొద్దని మనం అనుకోకూడదు. ఆమె నిజమే మాట్లాడింది, ఆమె వాస్తవాలే మాట్లాడింది, వాస్తవాలే రాసింది ఆ పుస్తకంలో. ఆ పుస్తకం రాసింది నేను కాదు. క్లియర్ కట్ గా 100 years back వీళ్ళు వైఎస్ కుటుంబం క్రిస్టియన్స్ అయ్యాము అని క్లియర్ గా చెప్పింది. రైట్, అది పక్కన పెడతాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెళ్లి ఏ పెళ్లి జరిగింది? క్రిస్టియన్ మ్యారేజ్ జరిగిందా, హిందూ మ్యారేజ్ జరిగిందా? ఆలోచించండి. షర్మిలాకి సునీతకి వాళ్ళ హస్బెండ్, I think ఆయన పేరు గుర్తురాట్లేదు నాకు, వాళ్ళిద్దరు పెళ్లి ఒకేసారి జరిగింది. జగన్మోహన్ రెడ్డి పెళ్లి, సునీతమ్మ పెళ్లి ఒకేసారి జరిగింది.
బ్రదర్ అనిలా?
రెండు పెళ్లిళ్ళు. బ్రదర్ అనిల్ కాదు, సునీత, వివేకానంద రెడ్డి కూతురు, నరహరి కదా ఆయన పేరు, I think.
ఓకే, సునీత వాళ్ళ హస్బెండ్. ఓకే.
So వాళ్ళు రెండు పెళ్లిళ్ళు క్రిస్టియన్ మ్యారేజెస్ జరిగినాయి. సరే, రాజశేఖర రెడ్డి పెద్ద ఆయన, మా పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు ఆయనకి ఏం బెరియల్ చేశారు? దహన సంస్కారాలు క్రిస్టియానిటీతో చేశారు. వైఎస్ వివేకానంద రెడ్డి దహన సంస్కారాలు ఎలా చేశారు? క్రిస్టియానిటీలో చేశారు. మరి ఈయన హిందూ ఏంది నాకు అర్థం కాదు. ఓకే, నువ్వు హిందూవి రా, నీ శ్రీమతితో రా, నీ పిల్లలతో రా, వచ్చి హ్యాపీగా రాండి, గుడికి రాండి, ఆ దండం పెట్టుకోండి, దేవుడికి క్షమాపణ చెప్పండి, మీరు చేసిన తప్పులన్నీ క్షమాపణ కోరుకోండి. ఆ కుటుంబంతో రాడు, ఒక్కడే వస్తాడు. ఓకే, అది కూడా పక్కన పెడతాము. ఇతను ఓదార్పు యాత్రప్పుడు ఫస్ట్ టైం అతని జీవితంలో తిరుమలకు వచ్చింది వాస్తవం కాదా? దాని ముందర ఎందుకు రాలేదు? ఓదార్పు యాత్ర ముందర ఎప్పుడైనా తిరుమలలోకి వచ్చారా? సరే, ఈ నడి మధ్యలో వైఎస్ కుటుంబం ఎవరైనా తిరుమలకి వచ్చారా? ఒక రాజశేఖర రెడ్డి గారు పెద్ద ఆయన బ్రహ్మోత్సవాలప్పుడు వచ్చి బట్టలు ఇచ్చేసి వెళ్ళిపోయేవాడు, వస్త్రాలు ఇచ్చేసి వెళ్ళిపోయేవాడు దేవుడికి. ఆయన కాకుండా ఇంకా ఎవరైనా వాళ్ళ కుటుంబంలో తిరుమలకి వచ్చి ఒకసారి దర్శనం తీసుకున్న దాఖలాలు ఉన్నాయా? లేవు. ఓకే, అది కూడా పక్కన పెడతాము. నువ్వు ఒకటి, నువ్వు క్రిస్టియన్ హిందూ అని ఓపెన్ గా చెప్పి, ఈ రోజు నుంచి నేను క్రిస్టియన్ కాదు, నేను హిందువుని, నేను హిందూగానే ఉంటాను అని చెప్పినప్పుడు మీ ఇవన్నీ నువ్వు డ్యూయల్ ప్లే రాసేదానికి లేదు కదా. నువ్వు ఒక ఎలక్షన్స్ అప్పుడు మీ శ్రీమతి ఏమో క్రిస్టియన్ లాగా.
అంటే ఆనం గారు ఒక్క విషయం, ఇన్ని సంవత్సరాలు బట్టి లేనిది మీరు అడగాలి అనుకుంటే మీకు అంత ఇబ్బందికరంగా ఉంటే ఆయన క్రిస్టియనా హిందూ అని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన రోజునే మీరు ఆందోళన చేయాలి కదా. ఆ రోజే అడ్డుకునే విధంగా మీరు వాయిస్లు ఇవ్వాలి కదా.
కరెక్ట్ అండి.
కరెక్ట్, మీరు చెప్పింది 100% కరెక్ట్. ఆ రోజు అంత ధైర్యం చేసి సాహసం ఎవరు పట్టించుకోలేదు. ఈ రోజు ఇవన్నీ జరిగినాయి కాబట్టే కదా ఇప్పుడు లడ్డు కాడి నుంచి ఇన్ని విశేషాలు జరిగినాయి కాబట్టి ఈ రోజు ఈ సనాతన ధర్మం నమ్మే నాలాంటి హిందువులు వచ్చి ఓపెన్ గా మాట్లాడుతున్నాం. ఏదో ఒక రోజు ఎక్కడో ఒక దగ్గర
కాదు ఆనం గారు, ఇక్కడ ఒక విషయం, ఆ రోజు అంత ధైర్యం ఉంది అంటున్నారు అంటే అధికారంలో ఉంటే సనాతన ధర్మాలు ఏమి కూడా గుర్తు రావా? అధికారానికి భయపడి ధర్మాన్ని వదిలేస్తారా?
అన్నా ఆ రోజు ఒక్క నిమిషం, ఆ రోజు నేను చాలా చిన్న పిల్లోడిని. ఓకే, రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ఆయన పట్టు వస్త్రాలు తెచ్చేటప్పుడు నేను కాలేజీలో చదువుకుని కిడ్ని.
నేను అప్పుడు విషయం అంటలేదండి, గత 5 సంవత్సరాలు 2014 నుంచి 2019 వరకు ఆయన తిరుమల వెళ్ళలేదా?
ఎప్పుడు ఎన్నో సార్లు మనం అతని డిక్లరేషన్ సైన్ చేయమన్నాం. లాస్ట్ టైం అడ్డుకుంటే కూడా తోసుకొని వెళ్ళిపోయాడు గుళ్ళో. గుర్తు పెట్టుకోండి, తోసుకొని వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గుళ్ళోకి, చెప్పులు వేసుకొని వచ్చిన జగన్మోహన్ రెడ్డి అవతల ఎవరో చెప్తే చెప్పులు తీశాడు. అంటే తిరుమల టెంపుల్ కు పోయినప్పుడు, అంటే మామూలుగా చర్చెస్ లో మనం షూస్ వేసుకొని పోతాం చాలా చర్చెస్ లో, ఆయన అట్ట అనుకున్నాడు, ఎప్పుడు తిరుమలకి రాలేదు కాబట్టి సరే తెలియకుండా వచ్చాడు అనుకున్నారు చాలా మంది. సో నేను అనేది ఏంటంటే ఇవన్నీ పక్కన పెడతాం. ఒక విషయం ఏంటంటే, see whether you believe or you don't believe, see belief అనేది ఎవరిష్టం వాళ్ళది. అది ఏ మతంలో నువ్వు ఉండాలనేది నీ ఇష్టం, ఎవ్వరు కూడా దాంట్లో తప్పు పట్టే ఛాన్స్ లేదు, తప్పు పట్టకూడదు కూడా. అది ఒక పర్సనల్ ఒపీనియన్. ఆ పర్సనల్ ఒపీనియన్ మేము రెస్పెక్ట్ చేస్తున్నాం. మేము అడిగేది ఒకటే, ఈ దొండ వైఖరి ఎందుకు? ఒక నిమిషం, ఓకే ఆయన వచ్చాడు, ఎప్పుడైనా రాజశేఖర్ రెడ్డి విజయమ్మతో వచ్చాడా గుడికి? రాలేదే. ఎందుకు రాలే? నేను విజయమ్మను చాలా గౌరవిస్తా. ఎందుకు తెలుసా? విజయమ్మ గారు క్రిస్టియన్ అని ఓపెన్ గా చెప్పుకుంటుంది. ఓపెన్ గా ఆయన నమ్మిన, ఆమె నమ్మిన దేవుణ్ణి ఆమె నేను యేసు ప్రభు నమ్మాను అని విజయమ్మ ఓపెన్ గా చెప్పద్దు. ఆమె దాచిపెట్టుకోదే. ఆమె ఎలక్షన్ అప్పుడు కూడా బైబిల్ పెట్టుకొని ఉండింది చేతుల్లో. సో అది ఫేత్ అంటే, అది నమ్మకం అంటే, అది దేవుడి మీద ప్రేమ అంటే అది. అంతేగాని రాజకీయంగా నీకు ఎటు కావాలంటే అటు, ఎటు కావాలంటే అటు మార్చుకునే దాన్ని కుదరదు వర్మ గారు. It is not correct.
okay అండి, కాదండి, ఇప్పుడు ఆయన
నువ్వు ఎవరిని ఫూల్ చేస్తున్నావు?
డిక్లరేషన్ మీద సంతకం పెట్టరు అన్నది వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడేది. ఎవరు అడ్డుకుంటారో చూస్తామంటున్నారు. తిరుమల దగ్గర ఇది అవసరమా?
ఏం చేస్తారు? కాదండి, కాదండి, ఓకే, ఆయన సంతకం పెట్టడు.
ఆనం గారు
హలో,
మాట్లాడండి.
ఇప్పుడు సరే ఆయన పెట్టడు, వెరీ గుడ్. రేపు ఇంకొకటి చెప్పులు వేసుకొని వస్తాడు, నేను చెప్పులు తీనంటాడు. రేపు ఇంకొకడు పంచి కట్టుకొని రావాలా, నేను రాను, నేను చడ్డీ వేసుకొని వస్తానంటాడు. ఒప్పుకుంటావా?
ఒప్పుకుంటామని అడుగుతున్నా. ఇంకా ఇక టెంపుల్ కి ఒక పద్ధతి, ఒక సిస్టమ్ అన్ని ఉన్నప్పుడు ఫాలో చేయాల్సిన అవసరం ఉందా లేదా?
అవునండి, నేను అనేది ఏంటంటే ఇప్పుడు నేను కాదు వాళ్ళందరూ అనేది ఏంటంటే, సరే ఇది మీకు టెంపుల్ మీద లేకపోతే హిందుత్వం మీద అంతగా గట్టి నమ్మకము, సనాతన సాంప్రదాయాన్ని ఖచ్చితంగా పాటించాలని ఉంటే 2014 నుంచి 19 వరకు కూడా దీని మీద ఆందోళన జరగాలి కదా, దీన్ని అడ్డుకోవాలి కదా, అధికారం ఉన్నంత మాత్రాన అడ్డుకోరా అని.
లేదు వదిలేసేయండి. ఇప్పుడు నాకు కాదు చేశాం కదా. కాదండి కాదండి, ఎవరున్నారు? గందరగోళం చేశాం, ప్రెస్ మీట్లు పెట్టాం, రచ్చ చేశాం. కానీ పట్టించుకున్నప్పుడు పవర్ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు ఏమైనా చేస్తారు. కేసులు పెట్టి భయపెట్టి లోపలేసి వందల కేసులు చూసాం, వందల ఇన్సిడెంట్లు చూసాము. ఏం చేస్తారు జనాలు? నువ్వు మాట్లాడేవాడిని 307 కింద అటెంప్ట్ మర్డర్ అని పెట్టి లోపలేసేస్తా ఉన్నారు. ఆ రోజులు పోయినాయి. ఈ రోజు మేము వాయిస్ వచ్చింది, ఇప్పటికన్నా వచ్చింది, ఇప్పటికన్నా హిందువులు మేలుకున్నారు, సంతోషపడండి. ఆ రోజు ఎందుకు కానీ అనేది కాదు, ఈ రోజన్నా మనం మేలుకున్నామా లేదా అనేది పాయింట్. ఇప్పుడు మేలుకున్నాం కాబట్టి అడుగుతున్నాం, ఇప్పుడు మేలుకున్నాం కాబట్టి అడుగుతున్నాం. రేపు జీన్స్ వేసుకొని వస్తే జీన్స్ వేసుకొని వస్తే వస్తాడు.
సరే ఓకే, ఇప్పుడు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారిని తిరుమల వెళ్ళనివ్వరా, అడ్డుకుంటారా?
అయ్యా జగన్మోహన్ రెడ్డి welcome అబ్బా, ఎందుకు ఆపుతాం? What are you talking Varma? రా, నీ శ్రీమతిని తీసుకోరా, నీ పిల్లల్ని తీసుకోరా, అందరు కుటుంబ సెట్టింగ్.
సరే, ఆయన శ్రీమతిని అప్పుడే శ్రీమతిని తీసుకురాలేదండి.
కాదండి కాదండి, అంటే అంతా మీ ఇష్టమా? అంటే అంతా మీ ఇష్టమా? మీరు శ్రీమతిని తీసుకురారు, పిల్లల్లా రారు, ఫ్యామిలీ లారు, ఏమనుకుంటారండి మీరు? వెంకటేశ్వర స్వామి అంటే మీకేమన్నా అవసరానికి వాడుకునే బొమ్మ అది? కలియుగ దైవం, కలియుగ దైవానికి రెస్పెక్ట్ ఇండి, రెస్పెక్ట్ ఉంటే రాండి, లేకపోతే రావద్దు అంటున్నాం.
సరే ఇప్పుడు వస్తున్నారు కదా, స్కెడ్యూల్ కూడా ఖరారయ్యేది.
ఏందది? ఆయన తీసుకున్నాడు, ఆయన రాడు, ఆయన ఒక్కడే వస్తాడు, రా వచ్చి గుండు కొట్టించుకోమను, తల్లి మన ఎంటుకలు మన దేవుడికి అవన్నీ ఇరు, అవన్నీ ఇరు. కానీ మీకు మాత్రం మీరు హిందూ, మీ నాన్న చనిపోతే క్రిస్టియన్ దాన సంస్కారాలు, మీ భార్య ఏమో క్రిస్టియన్, మీ మదర్ క్రిస్టియన్, మీ సిస్టర్ క్రిస్టియన్, మీ బావ క్రిస్టియన్, మీ చిన్నాయన వివేకానంద రెడ్డి క్రిస్టియన్, అందరు క్రిస్టియన్లు. ఈయన అక్కడ మాత్రం సనాతన ధర్మాన్ని ఈ నెత్తిని మీద మోసుకుంటుంటే మేము నమ్మమంటావా? ఏమా వర్మ, ఏంటి దేనికన్నా నాటకాలకి?
ఓకే, ఇప్పుడు కాదండి, ఇప్పుడు ఆయన నేను పెట్టను అంటారు. గతంలో నేను చాలాసార్లు వెళ్ళాను, ఇప్పుడు ప్రత్యేకంగా పెట్టవలసింది ఏంటి?
సరే అయ్యా ఒకటి, హలో అయ్యా అయ్యా ఓకే
డిక్లరేషన్ మీద సంతకం పెట్టనంటారు, పెట్టకపోతే కుదరదు అని చెప్పి కొంతమంది పీఠాధిపతులు. ఒక్క నిమిషం.
ఓకే, నాకు అర్థమైంది వర్మ నీ క్వశ్చన్. ఇప్పుడు సోనియా గాంధీ వచ్చింది, సంతకం పెట్టిందా లేదా 2 సార్లు? అబ్దుల్ కలాం వచ్చాడు, సంతకం పెట్టిందా లేదా? సంతకం పెట్టాడా లేదా పెద్ద ఆయన? జమ్మూ కాశ్మీర్ అబ్దుల్లా గారు వచ్చారు. అందరు పెట్టినప్పుడు ఇంకేందంటయ్యా? ఏందయ్యా ఈయన ఏమన్నా పెద్ద కింగ్ కాంగా? అంతమంది వచ్చి సంతకాలు పెట్టి దర్శనం తీసుకున్నప్పుడు ఏమంట అంత ఈగో?
మేము అడిగేది ఏమంత గర్వం, ఏమంత అహంకారం, ఏ వెంకటేశ్వర స్వామి అంటే అంత చిన్న చూపా? ఏ ఒక సంతకం పెడితే తప్పేంటి ఏంటి అని అడుగుతున్నా. పెట్టడు. ఏమి ఎందుకు పెట్టడు? ఎవరి కోసం పెట్టడు? అది టీటీడీ యాక్ట్ లో ఉంది, ఎందుకు పెట్టడు?
ఓకే, ఒక్క నిమిషం ఆనం గారు, ఓకే, ఆయన పెడతారా పెట్టరా అన్నది మనిద్దరం మాట్లాడడం కాదు, మాజీ చైర్మన్ గారే డైరెక్ట్గా మాట్లాడారు.
కరెక్ట్ కాదు కదా.
ఆ బయట మీకు ఒకసారి వినిపిస్తాను. భూమన కరుణాకర్
ఎవరు
రెడ్డి గారు కొద్ది నిమిషాల క్రితమే ఆయన మాట్లాడిన బయట ఒకసారి వినండి. ఆ బయట ప్లే చేయండి అమ్మా,
నిషేధించుకోండి, మీకు భయం కాబట్టి మీరు నిషేధించుకోండి. కానీ స్వామివారి దర్శనానికి ఒక పూర్వ ముఖ్యమంత్రి వస్తూ ఉంటే స్వామివారి పట్ల అనన్య భక్తి విశ్వాసాలు కలిగినటువంటి ఒక పూర్వ ముఖ్యమంత్రి స్వామివారి పట్ల భక్తిని చాటుకోవటానికి వస్తూ ఉంటే భయపడిపోయినటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్వాకం ఇది. హైందవ సంఘాన్ని హింస పెడుతున్నటువంటి కలుషాత్ములు, కళంకితులు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి మీద అత్యంత దారుణంగా, హేయంగా, నీచాతి నీచంగా ఆయన మీద దాడికి దిగితే ఆయన డిక్లరేషన్ ఇచ్చి దైవ దర్శనానికి వెళ్ళాలి అనని సూడో భగవంతుని పట్ల అంతంత మాత్రమే నమ్మకం ఉన్నటువంటి సూడో మనుషులు జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేయాలని మాట్లాడుతున్నారు. హిందుత్వం ఏం చెప్తుంది?
Varma, I got it.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
భగవంతుని పట్ల భక్తితో ఎవ్వరు వచ్చినా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గుళ్లకు ఎవ్వరు వచ్చినా సాదర స్వాగతం పలుకుతుంది భారతీయ సనాతన ధర్మం. ఆ ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించటమే కాకుండా 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా స్వామివారికి పట్టు వస్త్రాలనే బహూకరించినటువంటి ముఖ్యమంత్రిని మీకు భయం.
రైట్, ఇదండి
యా, వెరీ గుడ్ అండి. ఈయన సనాతన ధర్మం స్పెషలిస్టా? ఏ వర్మ గారు, ఈయన కూతురు పెళ్లి ఏ దీంట్లో జరిగింది వర్మ గారు? భూమా కరుణాకర్ రెడ్డి కూతురు పెళ్లి ఏ దాంట్లో ఏ పద్ధతి ప్రకారం జరిగింది ఒక్కసారి ఆయన చెప్పమనండి. ఇప్పుడు ఆయన సనాతన ధర్మం గురించి, హైందవ దీని గురించి ఏందేందో మాట్లాడుతున్నారు, పిచ్చి అనుకున్నారా? ఆయన కూతురు పెళ్ళే క్రిస్టియన్ మ్యారేజ్ జరిగింది కాదంటాడా? ఆయన ఇప్పుడు సనాతన ధర్మం గురించి పెద్ద మూడు బొట్లు పెట్టుకొని ఆయన వచ్చి మాట్లాడితే మేము వినాల్సిన పరిస్థితుల్లో మేము లేము. మేము అడుగుతున్నాం ఒకటే, ఆయన అపారమైన భక్తి ఉందంట, అపారమైన భక్తి ఆయనకు ఉందంట. నేను అడుగుతున్నాను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి గెలవంగానే ఎక్కడ పోయారా? తిరుమలకు వచ్చారా? జెరూసలేం పోయారా? చెప్పండి అయ్యా, తిరుమలకు వచ్చారా? జెరూసలేంకు పోయారా? రాజశేఖర రెడ్డి గుర్తుందా మీకు? మేము మర్చిపోం. రాజశేఖర రెడ్డి గెలిచిన తర్వాత తిరుమలకి వెళ్ళాడా, జెరూసలేంకి వెళ్ళాడా? ఫ్లైట్ లో, ఆ ఫ్లైట్ లో వీళ్ళందరూ ఉండేరా లేదా? ఉండేరా అంటున్నా. అంటే ఇప్పుడు ఏది నమ్మినట్టు నువ్వు? నువ్వు ఏదో ఒకదాని మీద ఉండు, నువ్వు క్రిస్టియన్ గానా ఉండు, మేము గౌరవిస్తాం. హిందూగా అన్నా ఉండు, పూర్తి హిందూగా. నీ ఇంట్లో ఏమో హైదరాబాద్ ఇంట్లో ఏమో సిలువ వేసుకొని యేసు ప్రభు అంటావు, ఆ తాడేపల్లి ప్యాలెస్కి వచ్చేసి గోవిందా అంటావు, నీ కొంపలో వెంకటేశ్వర స్వామి సెట్ వేసుకుంటావు. ఏందయ్యా ఈ నాటకాలు? ఎంతమంది ఎన్ని రోజులు ఎంతమందిని మోసం చేస్తారని అడుగుతున్నాం మేము. ఆయన వచ్చేసి మూడు నాళాలు పెట్టుకొని సిగ్గులా ఆ కరుణాకర్ గాడికి, బ్రోకర్ నాయలోడు. ఈరోజు ఆ బ్రోకర్ గాడిని అడుగుతున్నా, పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు దొంగలిచ్చామని చెప్పావు కదా, ఏం పీకేరని అడుగుతున్నా, ఏడుంది పింక్ డైమండ్? ఈ గురుస్వామి 42 సార్లు గురుస్వామి అని చెప్పుకునే వైవి సుబ్బారెడ్డికి పింక్ డైమండ్ రాజకీయంగా వాడుకోలే? చంద్రబాబు నాయుడు ఇంట్లో ఉందా, బెడ్రూమ్ లో ఉందా? ఈ బోడిగాళ్ళు చూసారా? ఈ బోడిగాళ్ళు చూసారని అడుగుతున్నా నేను. అప్పుడు మాత్రం స్వామిని వాడుకోవచ్చు రాజకీయంగా. ఏమయ్యా, ఓన్లీ మీ బంధువులే ఉండాలా చైర్మన్ గా? మీ బంధువులే ఉండాలా చైర్మన్ గా? 1350 కోట్ల రూపాయలు ఈ బ్రోకర్ నాయన భూమా కరుణాకర్ రెడ్డి బడ్జెట్ లో లేకపోయినా కొడుకు గెలుపు కోసం 1350 కోట్ల రూపాయలు తిరుమల శాంక్షన్ తిరుపతికి శాంక్షన్ చేయించుకున్నాడు. ఏమయ్యా అప్పుడు గుర్తురాలా డబ్బు దేవుడు డబ్బనే? ఆయన సనాతన ధర్మం గురించి మాట్లాడితే వినే పరిస్థితుల్లో మేము లేము, వినే పరిస్థితుల్లో ఎవరు లేరు.
ఓకే ఓకే ఆనం గారు, జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వస్తున్నారు అంటే మీకు వణుకు పుడుతున్నదట, భయపడుతున్నారట. అది ఆనం భూమన గారు చెప్తున్నారు.
దరిద్రం, ఎస్, అది మాత్రం కరెక్ట్. వణుకు భయం రెండు ఉన్నాయి మాకు. ఎందుకంటే నిన్నే ప్రక్షాళన చేసాం, హోమాలు చేసాం, ఆ సిద్ధి చేసాం. మళ్ళీ వీళ్ళు వచ్చేసి దరిద్రం, ఆ దరిద్రం అంతా మళ్ళీ తిరిగి అక్కడికి వస్తే మళ్ళీ మేము ప్రక్షాళన చేయాల్సి వస్తుంది, మళ్ళీ హోమాలు పెట్టుకోవాల్సి వస్తుంది మాత్రం భయపడుతున్నాం. బా భలే భయం ఉంది.
ఎందుకంటే పాపం 2 రోజులు ప్రక్షాళన చేశారు, హోమాలు చేశారు, శాంతి హోమాలు చేశారు. వాస్తవమే కదబ్బా, అంత కష్టపడి హోమం చేసి మళ్ళీ మా గోవిందుడు కళకళలాడుతున్నాడు, నవ్వు కనిపిస్తుంది, చూస్తుంటే ఆనందంగా ఉన్నాడు. మళ్ళీ ఎందుకు ఈ దరిద్రం మా కాడ? అవసరమా? అవసరమా? 5 ఏళ్ళు ఆయనకి తిండికి కూడా తిండి లేకుండా కూడా చేసేసారు కదయ్యా. ఏందేందో పెట్టి చెప్పేదానికి కూడా బాధగా ఉంది. అంత కష్టపెట్టారు కదా, ఇప్పుడు అన్నా వదిలేయండి అయ్యా, ప్రశాంతంగా ఉంటాడు మా గోవిందుడు, ప్రశాంతంగా ఉంటాడు. ఆయన ప్రశాంతంగా ఉంటే రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుందయ్యా. ఆయన ప్రశాంతంగా ఉంటే దేశం ప్రశాంతంగా ఉంటుందయ్యా. ఆయన ప్రశాంతంగా ఉంటే ప్రపంచం ప్రశాంతంగా ఉంటుందయ్యా. దండం పెడతానయ్యా, ఎందుకయ్యా జనాల జీవితాలతో ఆడుకుంటారు వర్మ గారు?
సూడో మనుషులు మాట్లాడే వాటిని మేము కేర్ చెయ్యం, మాకు నమ్మకం ఉంది, ఆ నమ్మకం ప్రకారం ముందుకు వెళ్తున్నాం అంటున్నారు.
అంతే కదా. అవును, సూడో మనుషులు అంటే ఎవరు? అటు ఇటు కానోళ్ళు. ఈరోజు ప్రెస్ మీట్ లో కూడా నేను చెప్పా, యేసు ప్రభు ఏం చెప్పాడు? యేసు ప్రభు ఏం చెప్పాడు? నా ముందర ఎవరు లేరు, నా ముందర ఇంకెవరు రారు, నేనే ఉండేది అని క్లియర్ గా బైబిల్లో రాసింది కదా. అటు వేడిగా గాని ఇటు చల్లగా గాని ఉండొద్దు, అటు వేడిగా గాని ఇటు చల్లంగా గాని ఏదో ఒక విధంగా ఉండండి, అంటే నడి మధ్యలో ఉండొద్దని బైబిల్లో రాసింది. నేను కోట్ కోట్ చేశాను బైబిల్లో ఈరోజు ఆ వాక్యాలు. ఐజాక్ లో ఇది 43:10 నాకు కరెక్ట్ గా గుర్తులేదు, ఈ రోజు కోట్ చేశాను. సో నడి మధ్యలో ఉండొద్దని యేసు ప్రభువే చెప్తున్నాడు వీళ్ళకి. ఏ బుద్ధిలా? ఆ ప్రభు చెప్పిన మాట వాక్యాలు కూడా మీరు నమ్మరా? దేనికంటే రోజు బైబిల్ చదువుకుంటారా? ఆ రోజు బైబిల్ చదువుకునేది ఎందుకు? అంత మాత్రం ఇంగిత జ్ఞానం లేదా అని అడుగుతున్నా. ఆ యేసు, ఆ సాక్షాత్తు యేసు దేవుడే ఆయన చెప్పిన మాటలు కూడా వీళ్ళు పట్టించుకోరా? ఎస్, దానికనే నేను చెప్తున్నా, అటు ఇటు వద్దు, హాఫ్ టికెట్ గా ఉండొద్దు, ఫుల్ టికెట్ గా ఉండు, ఫుల్ టికెట్ గా ఉండు అని అంటున్నా. నేను గత 5 ఏళ్ళ నుంచి చెప్తున్నా హాఫ్ టికెట్ అని. నువ్వు ఏదో ఒక తట్టు ఉండు, ఏదో నువ్వు అటు హిందువా ఇటు క్రిస్టియన్. ఎస్, నువ్వు క్రిస్టియన్ అయితే గర్వంగా వచ్చి చెప్పు బయట అందరి ముందర నేను క్రిస్టియన్ని చెప్తే మేమందరం అతన్ని అభినందిస్తాం. లేదు, ఎస్ నేను మారాను, నా కుటుంబం అంతా క్రిస్టియన్స్, ఇప్పుడు నా కుటుంబం కూడా మారిపోయింది, నేను ఒక్కనే కాదు, నా శ్రీమతి నా పిల్లలు అందరూ హిందూస్ అయిపోయాం, మా అమ్మ కూడా వస్తుంది గుడికి, అందరిని తీసుకురా, మేమంతా హిందువుగా మారామని గొప్పగా చెప్పండి, గౌరవిస్తాం, ఆనందిస్తాం, సంతోషిస్తాం. కానీ నువ్వు ఏ ప్లాట్ఫామ్ మీద ఉన్నావో, ఏ మతంలో ఉన్నావో డైరెక్ట్ గా జనాలకు చెప్పండి. సూడో ఎవరు కాదు, సూడో జగన్మోహన్ రెడ్డి ఒక సూడో, భూమా కరుణాకర్ రెడ్డి ఒక సూడో, ఏ కూతురు పెళ్లి మాత్రం క్రిస్టియానిటీ, ఆయన మాత్రం టీటీడీ చైర్మన్. ఏ కర్మండి మాకు? ఎందుకండి దేవుళ్ళు వాడుకుంటారు మీ రాజకీయ దీనికోసం? వర్మ గారు
ఓకే, మరొక అంశం, రేపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక పూజలు నిర్వహించి శుద్ధి చేస్తున్నారని మీరు చేసిన అపచారాలకి.
ఎవరు?
వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
అంతే కదా, అంటే వాళ్ళు చేయాలి కదా, నిజమే కదా, వాళ్ళు చెప్పిన తప్పేముంది? మేమేమన్నా ఆ లడ్డులో పంది మాంసం అయ్యే మేము పెట్టలేదు కదా, దానికని వాళ్ళు శుద్ధి చేస్తున్నారు. అంటే వాళ్ళు తెచ్చిన ఆచారాలు మేము అడ్డుకుంటున్నామని దానికని వాళ్ళు శుద్ధి చేస్తున్నారు. అంటే అవి కంటిన్యూ కావాలని వాళ్ళకు ఉంది, కానీ మేము ఒప్పుకోం. అది కరెక్టే.
కాదు ఆలం గారు, ఇప్పుడు ఒకవేళ ఈయన డిక్లరేషన్ మీద సంతకం పెట్టకపోతే వెళ్ళనివ్వరా?
చూస్తాం, ఆ పరిస్థితి తెలుస్తుంది కదా వర్మ. సస్పెన్స్ ఉంది వర్మ, నువ్వు అంత తొందరపడితే ఎట్ట బాబు?
కాదండి, ఏంటి అదే ఏంటి ఆ సస్పెన్స్?
వెయిట్, నో వెయిట్, అయ్యో చెప్పేస్తే కాదు వర్మ, చెప్పేస్తే సస్పెన్స్ సెట్ అవుద్ది వర్మ.
కాదు సస్పెన్స్ వేరు. ఓకే, నేను సస్పెన్స్ విప్పమని చెప్పట్లేదు, కానీ అక్కడ పరిస్థితి వేరు కదా, ఆ సిచ్యువేషన్ వేరు, ఆ ప్రాంతం వేరు, ఆ ప్రదేశం వేరు, ఒక ఆధ్యాత్మిక చింతతో ఉండాల్సింది.
కమాన్. ఏంది ఏం చేస్తారు ఇప్పుడు? ఏం చేయమంటావు? సరే సరే, మీరు ఒక పని చేయండి, మీరు కూడా ఇప్పుడు ఆయన ఇంకొక ఆయన వస్తాడు, ఆయన చెప్పులు వేసుకొని గుడిలోకి పోమంటాడు, ఆ ప్రాంతంలో ఓకే చేసి ఇమ్మంటావా వర్మ గారు? దానికి ఆన్సర్ ఏంటి? మీరు వెళ్ళిపోవచ్చా చెప్పులు వేసుకొని లోపలికి? తప్పేంటి
సో ఆయన అయితే వెళ్ళనివ్వరు, డిక్లరేషన్ మీద సంతకం పెట్టే వెళ్ళాలి, అంతేనా మీ డిమాండ్?
అది? ఇది తప్పు కానప్పుడు అది కూడా తప్పు కాదు కదా. ఇది కాదండి, అన్ని విధాలుగా సర్దుకోపోతే అసలు ఇంక వదిలేసేయి, ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు, ఏమైనా చేయొచ్చు, ఏముంది దాంట్లో? ఇప్పుడు లిక్కర్ ప్రొహిబిటెడ్, రేపు ఇంకో రాజకీయ నాయకుడు వచ్చి నేను ఒక పెగ్గేసుకోవాలంటాడు, చెప్పుతో కొట్టావా? ఆహా ఇది సనాతన ధర్మం ఓకే అంటావా? కరెక్ట్ కాదు కదా. ఒక నియమాలు ఉన్నాయి కదా గుళ్ళో, ఒక పద్ధతులు ఉన్నాయి కదా, అది ఫాలో చేయకుండా నీ ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటావంటే రేపు ఎవరిష్టం వాళ్ళది.
ఇప్పుడు
ఇక దానికి బోర్డు ఎందుకు? టీటీడీ బోర్డు తీసేసేయండి, బోర్డుని కూడా.
ఓకే ఆనం గారు, మీరు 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 జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి డిమాండ్ చేస్తుంటే వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని, మీ హోంమంత్రి గారిని కూడా వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు.
టీటీడీ ఏమని
ఆవిడ కూడా బైబిల్ పట్టుకున్నారు, ఆవిడ కూడా నేను క్రిస్టియన్ అని చెప్పారు, ఆవిడ తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళలేదా, డిక్లరేషన్ మీద సంతకాలు పెట్టారా? పవన్ కళ్యాణ్ పవన్
ఇప్పుడు ఏందయ్యా అసలు అవి కాదు కదా, ఏంది మీ గొడవ? ఆయన సంతకం పెట్టడు, ఆయన నమ్మకపోయినా గుడిలోకి రావాలా, అదే కదా వర్మ చెప్పేది.
నేను చెప్పడం కాదండి, వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అన్నది కూడా నా ఒక్కడికే ఇది పరిమితమా, అందరికీ ఇది వర్తిస్తుందా అని.
Is that point? అలా నేను అదే వాళ్ళు అన్నదే నిన్ను అడగతున్నా ఇప్పుడు ఏంది వాళ్ళకి ఏం కావాలా? గుడిలో ఏమైనా చేసుకోవచ్చు, తిరుమల ఫ్రీ ఫర్ ఆల్ చేసేయాలా, మీరు రావచ్చు, ఆ హోటల్స్ కూడా పెట్టుకోవచ్చేమో, అది కూడా అడగండి. నాన్ వెజ్ హోటల్స్ అన్ని పెట్టుకొని, ఆడ రిసార్ట్లు పెట్టుకోండి, ఆడ పబ్బులు పెట్టుకోండి. ఏందండి ఏంది వాళ్ళు వీళ్ళు కాదు, నీకు బుద్ధిలే, నీకు బుద్ధి ఉందా లేదా? ఏంది తిరుమల అంటే అంత చీతా చేసేస్తున్నారు అందరూ? ఏంది ప్రతి ఒక్కడు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చేది? ఆ దేవుడికి కొన్ని నియమాలు ఉన్నాయి మా గోవిందుడికి. లేదు అది కాదు, మా ఇష్టం వచ్చినట్టు మేము చేసుకుంటామంటే మేము గమ్ముగా ఉంటామా? ఎందుకు ఉంటాం? ఎందుకు ఒప్పుకుంటాం? ఒప్పుకునే ప్రసక్తే లేదు.
ఏదో కరెక్ట్ కాదు కదా.
అవును.
ఏంటంటే అది ఆహా మేము పోవచ్చు, ఆయన వస్త్రాలు ఇచ్చాడు, వస్త్రాలు ఇస్తే నమ్మకంతో ఇచ్చాడా, ముఖ్యమంత్రికి ఇచ్చాడా, అది చెప్పండి ఫస్ట్.
ఓకే. ఇప్పుడు ప్రశాంతంగా ఉండే పరిస్థితి ఉందా ఈరోజు రేపు?
ఏమవుద్దయ్యా ప్రశాంతంగా ఉండక వర్మ, ఏం చేస్తారు గోదావా, ఏం చేస్తారా? ముడ్డి మీద లాఠీ వేసి కొడతాం ఒక్కొక్కడిని. టెంపుల్లోకి వచ్చి ఏమన్నా గందరగోళం చేస్తే గుర్తు పెట్టుకోండి. జై జగన్ జై జగన్ స్లోగన్స్, ఆడ ఒకే స్లోగన్, గోవిందా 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 గోవిందా. అది తెప్పి జై జగన్ పొయ్యి జగన్ అవన్నీ ఉంటే ఒప్పుకునే ప్రసక్తే లేదని కూడా నేను మనవి చేస్తున్నా.
ఓకే.
ఆడ ఓన్లీ గోవింద నామాలే వినిపించాలి, గోవిందా అంతే. తిరుమల అంటే గోవిందా, గోవిందా అంటే తిరుమల. మీరు జెండాలు పట్టుకొని వస్తే ఒప్పుకునేది లేదు, ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకోమని కూడా నేను మనవి చేస్తున్నాను.
ఓకే. అక్కడ సిచ్యువేషన్ అంతా కూడా ఇప్పుడు కంట్రోల్లోనే ఉన్నదా?
దయచేసి ఏది
సిచ్యువేషన్ అంతా కూడా కంట్రోల్లోనే ఉందా? ఎటువంటి ఇబ్బంది కలగకుండా భక్తులకు ముఖ్యంగా?
మీకు ఒకటి చెప్పనా, ఆడు ఏమి లేదు వర్మ, మీరు టెన్షన్ పెట్టించి భక్తులకి ఇబ్బంది పెట్టబాకండి, దండం పెడతారా?
లేదు, భారీగా పోలీసులు మోహరింపు అంటున్నారు, పీఠాధిపతులు ధర్నాలు చేస్తున్నారట, వాళ్ళు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఏమీ లేదంటారండి సింపుల్గా మీరు?
ఉంటారాయా, ఉంటారు కొంతమంది కాదయ్యా. ఒకటి తిరుమలలో ఆయన క్యూలో రావాలా, సంతకం పెట్టాలా? క్యూలో ఎంతమందిని రాణిస్తారు? ఆయనకేమి డైరెక్ట్ దర్శనం ఉండదు కదా. Is not even opposition leader, ఆయన ఎమ్మెల్యే ఆ హోదాలో వస్తున్నాడు. దయచేసి భూమన కరుణాకర్ రెడ్డి గుర్తు పెట్టుకోవాలా, ఎక్స్సీఎం కాదు, is coming as an MLA. ఒక ఎమ్మెల్యేకి ఇచ్చే ప్రోటోకాలే వస్తుంది ఆయన, దాని తప్ప బయటకి ఇంకే ఆయన అపోజిషన్ లీడర్ కూడా కాదు.
ఓకే.
ఎమ్మెల్యే బ్రేక్ దర్శనం ఏ క్యూలో ఉంటుందో ఆ బ్రేక్ దర్శనంలో క్యూలో 6 మంది, ఒక బ్రేక్ దర్శనానికి ప్రోటోకాల్ అలౌడ్, 6 మందితో ఆయన పోవచ్చు, ఇబ్బంది ఉంది.
ఓకే.
వచ్చి సంతకం పెట్టి మంచిగా తల తల ఇవి కూడా దేవుడికి సమర్పించి ఆ సంతకం పెట్టి రావచ్చు, ఇబ్బందే లేదు. కానీ దయచేసి నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, నువ్వు నిజమైన సనాతన ధర్మాన్ని నమ్మేవాడు అయితే నీ ఫ్యామిలీతో పాటు వచ్చి నీ హిందుత్వాన్ని నువ్వు నిరూపించుకో, అంతేకాని మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం, మాకు అదే నువ్వు ఆవిడ ఆపేదానికంటే అవన్నీ కుదరవు. తిరుమలలో గోవిందుడి నియమాలు వేల సంవత్సరాల నుంచి వస్తున్న నియమాలు అవి కంటిన్యూ కావాల్సిందే. అవి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ నియమాలు అటు ఇటు ఒక ఇంచు కాదు కదా, ఒక మిల్లీమీటర్ కూడా అటు ఇటు తేడా వచ్చేదానికి లేదని కూడా మనం చేస్తున్నాం.
ఓకే. ఆనం గారు, ఒక్క విషయం, ఈరోజు రేపు కూడా భక్తుల తాకిడి చాలా ఎక్కువగా ఉంది అని చెప్పి వస్తున్నారు వార్తలు. మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి భక్తులకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? ఒక టెన్షన్ ఉంది, ఏదో జరుగుతున్నది జరుగుతుందంటని.
ఒకటి భక్తులకి ఏ ఇబ్బంది లేదు. ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ ఫుల్ కంట్రోల్లో ఉంటుంది. ఆడొచ్చి తోక జాడిచ్చి ఆడిస్తే కుదరదు. సో నో ప్రాబ్లం, మీరు రాండి, హ్యాపీగా దర్శనం తీసుకోండి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వస్తే 6 మందితో వస్తాడు, 6 మందితో క్యూలో పోతాడు, ఎమ్మెల్యేగా వెళ్తాడు. ఆయన ఎమ్మెల్యేగా అందరిలాగే ఆయనకి దర్శనం ఉంటుంది, ఆయన వస్తాడు, ఆయన కారు ఎక్కి దిగేసి వెళ్ళిపోతాడు. ఇంకోటి కూడా చెప్తున్నాను, దయచేసి తమ రాజకీయాలు ఏమన్నా మాట్లాడాలనుకుంటే అందరికి, ఒక జగన్మోహన్ రెడ్డికే కాదు, టీడీపీ ఎమ్మెల్యేలకి, జనసేన ఎమ్మెల్యేలకి, వైసీపీ ఎమ్మెల్యేలకి, మిగతా రాష్ట్రాల ఎమ్మెల్యే మంత్రులకి దయచేసి గుర్తుపెట్టుకోండి, తిరుమలలో రాజకీయం మాట్లాడొద్దు. దయచేసి తిరుమల నుంచి కిందకు రాండి. కిందకు వచ్చి మీరు ప్రెస్ మీట్లు పెట్టుకోవచ్చు, మీరు ప్రెస్ క్లబ్ ఉంది తిరుపతిలో, హ్యాపీగా మీరు గంటలు గంటలు మీరు రాజకీయం మాట్లాడచ్చు. అక్కడ మాత్రం గోవిందుడి నామం తప్పితే వేరే ఉండకూడదు. ఈ రోజు మీరు నెక్స్ట్ క్వశ్చన్, నువ్వు అడగబోయే క్వశ్చన్ కూడా నేను చెప్తాను. అది టీడీపీ అయినా, జనసేన అయినా, వైసీపీ అయినా, ఏ పార్టీ నాయకుడికి నేను ఒకటే చెప్తున్నా, మీరు అక్కడ రాజకీయాలు మాట్లాడేదానికి లేదు, ఎనీ పార్టీ ఒప్పుకునేదే లేదు, అది కరెక్ట్ కాదు.
ఓకే.